Hi friends, welcome to Lakshmi YouTube channel. చూడండి, పిల్లల కోసం అని చెప్పి పొడవుగా తరిగిన ఉల్లగడ్డలు బజ్జీలు టైప్ వేసిన. ఇవి ఉల్లగడ్డ బజ్జీ. కొద్దిగా ఉంటలు వేద్దామని చెప్పి ఎర్రగడ్డలు తరిగి పెట్టా. అలాగే మిరియాల రసం. చూడండి, ఇవి ఉంటలు కొద్దిగా. ఇది వచ్చేసి మా చిన్న పాపకి ఉల్లగడ్డలు సన్నగా తరిగింటాం కదా, చిప్స్ టైపు. ఇవి బాగా తింటుంది మా చిన్న పాప. చూడండి, ఫైనల్గా మా ఇంట్లో శుక్రవారం నైటు కదా, నీసు ఏం చేసుకోం మేము ఈరోజు. ఇది వచ్చేసి మిరియాల రసం, ఇది వచ్చేసి బెండకాయ పుల్లకూర, వేడి వేడి రైస్, పిల్లల కోసం స్నాక్స్. నచ్చినట్లయితే లైక్ ప్లీజ్.